Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ చెవికి సంబంధించి ఓటైటిస్ అంటాము. అంటే చెవిలో నుంచి చీము రావడము, నీరు రావడం, నీరులాగా రావడము, బ్లడ్ డిశ్చార్జ్ రావడం, ఇలాంటి లక్షణాలకు సంబంధించిన అంశం చెప్పుకుందాం. చాలామందిలో చెవి భాగంలో దురద అధికంగా ఉంటుంది. ఎందుకంటే న్యాచురల్గా సహజంగా చెవిలో మనము వ్యాక్స్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఈ వ్యాక్స్ అనేది అప్పుడప్పుడు సెల్ఫ్గా క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకుంటే చాలా మంచిది. లేని పక్షంలో అది ముదిరే అవకాశం ఉంటుంది. అయితే ఈ వ్యాక్స్ రావడానికి సహజంగానే దుమ్ము ధూళి కణాల నుంచి ఇది ప్రొటెక్ట్ చేస్తూ వస్తుంది. దీన్ని మనం సరైన టైంలో క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకునే క్రమంలో ఏదైనా పాయింటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే పెన్సిల్ కావచ్చు, నీడిల్ కావచ్చు, ఏదైనా పాయింటెడ్ ఆబ్జెక్ట్స్ని చెవిలో పెట్టుకోవడం మూలంగా మధ్య చెవి భాగంలో ఆ పొర దెబ్బతింటుంది. దాంతో మనకు ఓటైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓటైటిస్ అంటే మెంబ్రేన్ ఉంటుందని, ఆ మెంబ్రేన్ అనేది రప్చర్ అవుతుంది. వీటిల్లో ఈ ఓటైటిస్ వల్ల తరచుగా చెవి నుంచి చీము కారడము, నీరులాగా రావడం ఉంటుంది. అంతేకాకుండా కొందరు తలస్నానం చేసిన తర్వాత చెవిని సరిగ్గా శుభ్రం చేసుకోకపోవడం వల్ల కూడా ఈ మధ్య చెవి భాగం దెబ్బతింటుంది. ఇది దీర్ఘకాలికంగా ఉన్నట్లయితే మధ్య చెవి భాగంలో పర్ఫరేషన్స్ అంటే రంధ్రాలు పడతాయి. అది శాశ్వతంగా అలా ఉండిపోతుంది. తర్వాత క్యూర్ అయ్యే అవకాశం కూడా మనకు కనిపించదు. ఇక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చెవిలో ఇయర్ డ్రాప్స్ ఇస్తారు, తప్పదు అంటే సర్జరీ చేస్తారు. అయినప్పటికీ కూడా కొందరికి ఒకటి రెండు సార్లు సర్జరీ అయినప్పటికీ కూడా ఈ లక్షణం మొండిగా ఉంటుంది. ఈ కంప్లైంట్ ఉండడం మూలంగా విపరీతంగా తలనొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని మనం మైగ్రేన్ అని అంటాము. మైగ్రేన్ అంటే పార్శ్వపు నొప్పి కాకుండా తీవ్రమైనటువంటి తలనొప్పి, అంటే తలంతా కంప్లీట్గా బరువుగా ఉంటుంది, ఎప్పుడు కూడా తూలుతున్నట్టుగా అనిపిస్తుంది, అస్తమానం పట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఈ రకమైనటువంటి లక్షణము మనకు కనిపించే ప్రమాదం ఉంటుంది. అయితే ఈ చెవి అనేది రెండు రకాలుగా, అంటే తక్కువ టైంలో ఓ పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి మాత్రమే ఉందంటే దీన్ని అక్యూట్ ఓటైటిస్ మీడియా అంటాము. అలాగే నెల నుంచి మూడు నెలల వ్యవధి పైగా మనల్ని వేధిస్తూ ఉందంటే క్రానిక్ సపరేటివ్ ఓటైటిస్ మీడియా అని అంటాము. అంటే C S O M C S O M chronic suppurative otitis media అని అంటాము. అంటే మధ్య చెవి భాగంలో పొర దెబ్బతినేటువంటి అంశము. ఇలా ఇది ఈ విధంగా ఇది రప్చర్ అయినప్పుడు మనకి ఇబ్బంది కలిగి చెవి నుండి డిశ్చార్జ్ రావడము, హెడేక్ ఉండడము. ఇంకోటి ముఖ్యమైన విషయం అండి, తూలుతున్నట్టుగా కూడా ఉంటుంది. శరీరం అంతా తూలుతున్నట్టుగా కూడా కనిపించే ప్రమాదం కనిపిస్తుంది. ఈ లక్షణాల్లో ఉంటుంది ఇది. సో దీన్ని అశ్రద్ధ చేయొద్దు. మనం దీనికి సర్జరీ లేకుండా మనం తగ్గించుకోవచ్చు, కానీ అశ్రద్ధ చేయకూడదు. దీనికి మన దగ్గర ఒక మంచి మెడిసిన్ ఉంటుంది. అంటే ఒక ఆయిల్, ఒక ఇయర్ డ్రాప్స్ లాంటిది ఒకటి ఉంటుంది. ముల్లేన్ ఆయిల్ డ్రాప్స్ అని అంటాము, ముల్లేన్ ఆయిల్ అంటాము. ఇది కొంత రెగ్యులర్గా వాడుకుంటే చాలా వరకు సర్జరీ లేకుండా తగ్గించుకోవచ్చు. అలాగే తల స్నానం చేసేటప్పుడు ఇయర్ ప్లగ్స్ అని మనకు మార్కెట్లో దొరుకుతాయి, ఇయర్ ప్లగ్స్ అంటాం. అవి కాస్త చెవిలో పెట్టుకుని స్నానం చేస్తే కూడా చెవిలో ఆ భాగంలో అంటే సఫర్ అవుతున్న వ్యక్తులకు ప్రధానంగా నీరు వెళ్లకుండా ఉంటుంది. సో that year infections తరచుగా రాకుండా ఉంటుంది. Because year ఇన్ఫెక్షన్స్ని సరైన టైంలో కంట్రోల్ చేయకపోతే మెదడుకు ఇన్ఫెక్షన్ గురయ్యే ప్రమాదం ఉంటుంది, కాంప్లికేషన్. మెదడుకు ఇన్ఫెక్షన్ గురయ్యిందంటే చాలా రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి ఆ మెదడుకు చెవి వినికిడి సమస్య కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అశ్రద్ధ చేయొద్దండి. ఈ సమస్యకు మన దగ్గర మంచి మెడిసిన్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ చెవి, గొంతు వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికి ఉన్నాయి, ఈఎన్టీ మొత్తం ఇయర్, నోస్, త్రోట్ ఈ మూడింటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఈఎన్టీ సమస్యలు ఎవరికి ఉన్నా కూడా అద్భుతంగా మన మెడిసిన్స్ ద్వారా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ నోస్కి సంబంధించి సైనసైటిస్లు కానివ్వండి, ఇయర్కి సంబంధించి మనం చెప్పుకున్న ఓటైటిస్లు కానివ్వండి, త్రోట్కి సంబంధించి చిన్న పిల్లల్లో వచ్చేటువంటి అడినాయిడ్స్ కానివ్వండి, అడినాయిడ్స్కి కూడా ఈ మనకు గ్రంథులు వాపు, ముక్కు వెనక భాగంలో ఉండేటువంటి వాపు వస్తుంది. అది పిల్లల్లో గాలి పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది, శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది. అలాంటి లక్షణంతో ఉండేటువంటి పిల్లలకు కూడా హోమియోపతి మందులు అద్భుతంగా వాడుకో. మన మెడిసిన్ వల్ల ఏంటి లాభం అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కాంప్లికేషన్స్ లేవు, సర్జరీ అనేది అక్కర్లేకుండా స్వతహాగా శరీరాన్ని కోలుకునేందుకు మన మెడిసిన్స్ హెల్ప్ అవుతాయి. ఆ విధంగా మన మెడిసిన్స్ మీకు ఉపకరిస్తాయండి. మీలో ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you for watching.